ఎట్లున్నారు అందరూ? Welcome back to my YouTube channel అమ్మ చేతి వంట. సో నేను ఇవాళ అయితే ఫిష్ కర్రీ చేస్తున్నా, అది కూడా ఒక యూనిక్ వేలో. నాకు తెలిసి మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయలేదని నేను అనుకుంటున్నా. ఇందులో మన ఒక హీరో ఇంగ్రీడియంట్ ఉంది, అదేంటో మీరే లాస్ట్ వరకు చూడండి. సో స్టార్ట్ చేసేద్దామండి. ఇందులోకైతే ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం మనం. దానికోసం ఫస్ట్ మనం కొత్తిమీర వేసేసుకుందాం, ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత అయితే చాలా అండి పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
ఇందులో మనం కారం పొడి అస్సలు యాడ్ చేయం, అందుకే పచ్చిమిర్చి పేస్ట్ అయితే మంచిగా మీ టేస్ట్ వరకు అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో అల్లం పేస్ట్ వేసేసుకుందాం. ఆ తర్వాత ఆయిల్ వేసేసుకొని మంచిగా ముక్కకు పట్టేలాగా కలిపేసుకుందాం.
ముక్కల్ని కలుపుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే వాటి ముళ్ళులు గుచ్చుకునే ఛాన్స్ ఉంటాయి. మాకే 2 టైమ్స్ గుచ్చుకున్నాయి ఇప్పుడు కలిపేటప్పుడు, అందుకే జాగ్రత్తగా కలపండి చూసుకుంటూ.
సో మనం అయితే ముక్కకు పట్టేలాగైతే మంచిగా అయితే కలిపేసుకుందామండి. మసాలా అయితే కలిపేసుకున్నాం.
ఇప్పుడు వీటిని కొంచెం సేపు నేను మూత పెట్టేసుకొని సైడ్కి పెట్టేస్తున్నా.
సో ఇవైతే మన చింతపండు ఇంకా టమాటీలు అండి. వీటిని అయితే మనం ఉడకపెట్టేసుకోవాలి. ఎంత తీసుకోవాలి అంటే మనకి ఎంత పులుపు కావాలో మనం అంతే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడైతే మనం ఇంకా కర్రీ స్టార్ట్ చేసేద్దాం. వాటి కోసం ఫస్ట్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం మంచిగా ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసేసుకుందాం. మంచిగా వీటిని అయితే కలిపేసుకోవాలి దోర కలర్ వచ్చేదాకా. ఆ తర్వాత పసుపు వేసేసుకుందాం. పసుపు వేసేసుకొని ఇక మంచిగా అయితే మనం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మన మసాలా ఫిష్ ఉన్నాయి కదా, అవి అయితే ఇందులో వేసేసుకోవాలి ఉల్లిపాయ అండ్ ఆయిల్లో. ఇప్పుడు దీని మీద అయితే మనం మూత పెట్టేసుకొని కొద్దిసేపు మక్కనిద్దాం. నెక్స్ట్ ఇక మనం టమాటా ఇంకా చింతపండు ఉడకపెట్టేసుకున్నాం కదా, ఇందులో నుంచి టమాటోస్ అన్నిటినీ సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ టమాటోస్ని అయితే మంచిగా మెత్తగా ఒక గంటతోని మంచిగా అయితే ఒత్తేసుకోవాలి. చాలా వేడిగా ఉంది కదా, అందుకనే అయితే గంటతో పిసుక్కుంటున్నాను నేను. ఆ తర్వాత ఇందులో మనం కొన్ని నీళ్ళు పోసుకొని, అప్పుడు ఇది చల్లారింది కదా, చేయితోని మంచిగా అయితే మంచిగా రసం వచ్చేలాగా పిసికేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక గిన్నెలో తీసేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. టమాటోస్ అన్నీ తొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేరు చేసేసుకొని ఓన్లీ రసం మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ రసంని అయితే మన ఫిష్ కర్రీలో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు వేసేసుకొని దీన్ని మక్కనీయాలి. గంటి పెట్టుకొని అయితే అస్సలు కలపొద్దండి, ఎందుకంటే మన ముక్కలు చితికిపోతాయి.
నెక్స్ట్ ఇక మన చింతపండు కూడా ఉంది కదా, అందులో నుంచి చింతపండు పొట్టు ఇంకా అందులో ఉన్న నీళ్ళని అయితే వేరు చేసేసుకోవాలి రసాన్ని. ఇప్పుడు ఆ చింతపండులో కూడా ఇంకా చాలా అంత రసం ఉంటుంది కదా, దాంట్లో మనం వాటర్ పోసుకొని మంచిగా పిండేసుకొని ఇప్పుడు వీటిని కూడా చింతపండు ఇంకా చింతపండు చారుని సపరేట్గా చేసేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ చింతపండు చారుని కూడా చేపల పులుసులో అయితే మొత్తం పోసేసుకోవాలి. ఇక దీన్ని కొంచెం మనం మరగనిద్దాం, మూత పెట్టేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు మసులుతున్నప్పుడైతే మనం మంచి కొత్తిమీర చాలా అంత సరిపడేంత కొత్తిమీర అయితే మంచిగా వేసేసుకుందాం. కొంచెం కూడా పీస్తనం చేయకోకుండా వేసేసుకోవాలి. ఎందుకంటే కర్రీలలో అయితే కొత్తిమీర కూడా చాలా అంతవరకు టేస్ట్ తీసుకొస్తుంది కదా, అందుకు. ఇప్పుడు మనం ధనియా పొడి మసాలా అయితే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మన హీరో ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా ఫస్ట్లో, అది ఇది అన్నమాట. ఇది ఏంటో మీకు తెలుసుకోవాలని అంటే కమెంట్ చేయండి. ఇందులో మనం గరం పొడి మసాలా, ధనియా పొడి మసాలా కలుపుకొని దాన్ని మన ఈ ఫిష్ కర్రీలో అయితే పోసేసుకోవాలి. ఈ విధానంగా సేపు మసాలా పెట్టుకోవాలి. ఇప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, దించేసుకుందాం. ఇప్పుడు ఇక చూద్దాం మన కర్రీ ఎట్లా అయిందో. ఫిష్ చూడండి సూపర్గా అయితే చిక్కదనం కూడా మంచిగా వచ్చింది, ముక్కలు కూడా చాలా బాగా ఉడికినాయి. మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా, మీరు ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.